మిత్రులారా నమస్తే. ఎదురుగాలి వేయడం అంటూ ప్రారంభించిన తర్వాత దాన్ని సానుకూల పవనంగా మార్చుకోవడం అనేది చాలా కష్టం. అది సుడిగాలిగా మారచ్చు, హోరుగాలిగా మారచ్చు, తుఫానుగా మారచ్చు, సునామీగా మారినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. బీజేపీ వారికి ఇప్పుడు ఇదే పరిస్థితి ఎదురవుతుంది. ఎక్కడ చూసినా వాళ్ళు ఏదో ఎన్నికల రిజల్ట్కి సంబంధించి సమీక్షలు చేసుకుంటున్నారు, రివ్యూ మీటింగ్స్ చేసుకుంటున్నారు, ఈ విదేశీ శక్తుల కుట్ర ఏదో ఉందని చెప్పి చెబుతున్నారు. కానీ స్వదేశంలోనే వాళ్ళకి గ్రౌండ్ కాలి కింద నేల క్రమక్రమంగా క్రమక్రమంగా జారిపోతుంది అనేటటువంటి విషయం మనకి అర్థమవుతుంది. ఇప్పుడు జరిగినటువంటి అంటే లోక్సభ ఎన్నికలు జరిగిన నెల రోజులకే జరిగినటువంటి పదమూడు అసెంబ్లీ స్థానాల ఉప ఎన్నికల డేటా, అసలైనటువంటి డేటా హిందూ పత్రిక ప్రచురించింది. ఈ డేటా ప్రకారం చూస్తే మిత్రులారా, బీజేపీ ఒక్క నెల రోజుల్లోనే తన గ్రాఫ్ పతనం ఎలా జరిగిందో ఒకసారి మనం బీజేపీకి అర్థమవుతుంది. ఈ గ్రాఫ్ చూస్తుంటుంటే ఈ పదమూడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో లాస్ట్ అంటే ఒక నెల రోజుల్లో క్రితం జరిగినటువంటి లోక్సభలో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ షేర్ వస్తే ఒక్క నెల రోజుల తర్వాత జరిగిన ఈ ఉప ఎన్నికల్లోనే థర్టీ ఫైవ్ పర్సెంట్ వరకు అది పడిపోయింది. అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ ఓవరాల్గా పదమూడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో లోక్సభలో నమోదైనటువంటి వాళ్ళ ఓట్ షేర్కి ఇప్పుడు ఉప ఎన్నికల్లో నమోదైనటువంటి వాళ్ళ ఓట్ షేర్లోనూ ఫిఫ్టీన్ పర్సెంట్ తేడా ఉంది. అలాగే రెండు స్టేట్స్లో చూస్తే ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్ అలాగే వెస్ట్ బెంగాల్ ట్వంటీ పర్సెంట్ వాళ్ళ ఓట్ షేర్ పతనం మనకి కనిపిస్తుందన్నమాట. సో గణనీయంగా మరో ప్రక్క కాంగ్రెస్ పార్టీ ఈ ఉప ఎన్నికల్లో ఏడు స్థానాల్లో పోటీ చేస్తే ఐదు స్థానాల్లో తన ఓట్ షేర్ని గణనీయంగా పెంచుకుంది. అలాగే వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ కూడా అద్భుతంగా తన ఓట్ షేర్ని పెంచుకుందనమాట. సో ఈ ఈ రెండు స్థానాలు మాత్రమే ఈ ఉప ఎన్నికల్లో బీజేపీ వారు గెలుచుకోగలిగారు. ఒకటి మధ్యప్రదేశ్లో, మరొకటి హిమాచల్ ప్రదేశ్లో. జరిగిన రాజకీయాలు ఏమిటి, వీటిని గురించి మనం గతంలో ఒక వీడియోలో మనం మాట్లాడుకున్నాం. హిమాచల్ ప్రదేశ్లో నలుగురు ఇండిపెండెంట్లు ఉంటే వాళ్ళని తమ వైపు లాక్కోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. ముగ్గురు ఇండిపెండెంట్ల స్థానాలకు అక్కడ ఖాళీ అవడంతో ఎన్నిక జరిగింది. అందులో రెండు ఇండిపెండెంట్లు రెండు స్థానాలని కాంగ్రెస్ హస్తగతం చేసుకుంది. ఈసారి కేవలం ఒకటే వీళ్ళు గెలవగలిగారు. అందులో కూడా అక్కడ కూడా వీళ్ళ ఓటు షేరు గణనీయంగా పడిపోయిందనమాట. అలాగే మధ్యప్రదేశ్లో కానీ హిమాచల్ ప్రదేశ్లో కానీ గెలిచిన ఒక్కొక్క సీటు గెలిచిన అక్కడ కూడా వీళ్ళ ఓటు షేరు పెరగలేదు, బీజేపీకి తగ్గింది.
సో మిత్రులారా, ఇది ఓవరాల్గా మొత్తం ఏ ఏ సీటు ఎన్ని ఎంతెంత శాతం బీజేపీకి పడిపోయింది, అలాగే at the same time opposition parties, ముఖ్యంగా తృణమూల్ కాంగ్రెస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ విధంగా వాళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీ పంజాబ్లో కానీ ఏ విధంగా వాళ్ళ ఓట్ షేర్ని పెంచుకున్నారనేటటువంటిది మనకి ఇక్కడ అర్థమవుతుందన్నమాట. ఇదే పత్రికలో దీనికి ఏమై కారణాలు ఏమై ఉంటాయా అని చెప్పేసి వీళ్ళు కొన్ని చెప్పారు, నేను చెప్పడం కాదు. ఒకటి ఏమిటి అంటే alienation of a significant section of the electorate. ఈ ఓటర్లలో ఒక సిగ్నిఫికెంట్ సెక్షన్ నుంచి బీజేపీ క్రమంగా దూరం అవుతున్నట్టుగా కనిపిస్తుంది అని చెప్పేసి ఒకటి. రెండు, పొలిటికల్ యారోగెన్స్ అనేటటువంటిది ఒకటి. అలాగే పార్లమెంటరీ అపోజిషన్ని అణిచివేసేటటువంటి విధానాలు ఫాలో అవుతున్నారనేటటువంటిది ఒకటి. Manipulative social re-engineering which undermines social justice and solidarity have become the hallmarks of the Modi regime. Social justice, social engineering ఈ వ్యవహారంలో కానీ, అలాగే పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని అణిచివేసేటటువంటి వ్యవహారంలో కానీ, అలాగే వీళ్ళు ఇంకొక విషయం కూడా చెప్పారు, ఎకనామిక్ ఎగ్జాగరేషన్, ఎకనామిక్ డెవలప్మెంట్లో ఎగ్జాగరేషన్, వాళ్ళు బాగా వాళ్ళు ఆర్భాటంగా వాళ్ళ అభివృద్ధి గురించి చెప్పుకునేటటువంటి విషయాలు కానీ, ఇవన్నీ కొన్ని కారణాలుగా వీళ్ళు చెప్పారు. ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ఎవరు ఎన్ని కారణాలు చెప్పినా, పరిశీలకులు, పరిశోధకులు, మేధావులు ఎన్ని కారణాలు చెప్పినా, అపోజిషన్ పార్టీల వాళ్ళు ఎన్ని కారణాలు చెప్పినా, బీజేపీ వారు అయితే ఒకే కారణం చెప్తున్నారు. అదేమిటయ్యా అంటే ఇక్కడ క్యాస్ట్ పాలిటిక్స్ చేసి అపోజిషన్ వాళ్ళు కొంత లబ్ధి పొందారు అని చెప్పి. దీనికి కూడా కారణం ఏమిటయ్యా అంటే విదేశీ శక్తుల కుట్ర ఫలితంగానే ఈ దేశంలో క్యాస్ట్ పాలిటిక్స్ అనేటటువంటి జరుగుతున్నాయని చెప్పి వీళ్ళు అంటే వీళ్ళ ఓటమిని విదేశీ శక్తుల మీదకి గెంటేసి తాత్కాలికంగా వాళ్ళు ఏదో ఆనందాన్ని అనుభవిస్తున్నారేమో కానీ ఓవరాల్గా ఇలాంటి పత్రికలు చేస్తున్నటువంటి సర్వేలు, డేటాలు చూస్తుంటుంటే బీజేపీ గ్రాఫ్ అనేది క్రమక్రమంగా క్రమక్రమంగా పడిపోతుంది. లోక్సభ తర్వాత అత్యంత వేగంగా ఈ గ్రాఫ్ పడిపోవడం అనేటటువంటిది జరిగిందని మనకి దీని ద్వారా, ఈ డేటా ద్వారా అర్థమవుతుంది. ఇది మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే మిత్రులకు షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.